ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవహారం నా కుటుంబమే నా మీద దాడి చేసే పరిస్థితి మనిషిలో యాంటీబాడీస్ ఉంటాయి ఆ యాంటీబాడీస్ మనిషి మీద తిరిగి యాక్ట్ చేస్తుంది అప్పుడు మనిషి చాలా ఇబ్బందులకు అనారోగ్యం పట్టుకోవచ్చు అలాంటి పరిస్థితి నాకు కుటుంబమే రాజకీయాన్ని ఎంతగా చూశాను రాజకీయం నా జీవితంలో ఎంత గట్టిగా ఒక కృతనిశ్చయంతో ఒక ఆలోచనతో పెట్టుకున్నాను పనిచేయాలి కుటుంబాన్ని కూడా అలాగే చూశాను నేనేమి స్థితిపరుడు స్థితివంతుని కాదు శ్రీమంతుని కాదు ఎంఏ ఇంగ్లీష్ చేసి లా చేసి ఇవాళ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ అబ్బాయిగా నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాన్ని ఎంచుకొని పెద్ద వాతావరణం ఉంటాను ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో దువాడ శ్రీనివాస్ దువాడ శ్రీనివాస్ కుటుంబం రత్సకెక్కిన కుటుంబం ప్రతిరోజు వార్త ఈరోజు ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దువాడ ఇంటి వద్ద హైడ్రామా దువాడ ఇంటి వద్ద మరి కొంతమందిని ముసుగులిపి ఆ ఎంపీ టికెట్ శ్రీని కాదు ఇతరికి వాళ్ళు అన్నట్టు నీ దగ్గర పంపారు అప్పటి నుంచి ఎప్పటి నుంచో నేను నరకం చూస్తున్నాను అన్న వద్దన్న ఈసారి మనం గెలుస్తాం అంతా బాగుంది తనే పోటీ చేస్తాడు అన్న నేను సహకరిస్తానన్నా అని జగన్ అన్న మాచి చెప్పి దగ్గర నుంచి నాకు మూలపేట పోర్టు శంకుస్థాపన సందర్భంగా అనౌన్స్ చేసిన టిక్కెట్ని నేను తువ్వాడ శ్రీనివాస్ అని నేను ప్రకటించాను తువాడవాణి పోటీ చేస్తాను నేను చేయి నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా పాతిక సంవత్సరాల కష్టాన్ని వంద మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం కుటుంబ సంక్షేమం కోసం కుటుంబం బాగుండాలి కుటుంబం రోడ్ లేకపోవడం సరే తను ఆశపడుతుంది తను అవని నేనైతే ఏంటి తనైతే అనుకున్నాను తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టిక్కెట్ చేయాలని కన్విన్స్ చేస్తానా నేను వచ్చి ఇవాడ వాణియ్యం పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తాను బాగున్నప్పుడు ఎలా ఉన్నాను ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కొనే సందర్భంలో కూడా అలాగే చూశాను నా సమస్య నా కష్టాన్ని నా బాధ తాకి వాళ్ళ చూసుకుంటూ ఇద్దరు కుమారుతున్నారు ఇద్దరు కుమారుతున్నప్పుడు చిన్నప్పటి నుంచి అల్లార బుద్ధిగా పెంచుకోండి విషయం పెంచుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళే డాక్టర్స్ డాక్టర్స్ చదివేటట్టు నా కృషి అంతా ఏ తండ్రి అయినా చేస్తారు సామాన్యుడి నుంచి ఇట్లా కోటీశ్వరుడు వరకు ఏ తండ్రి అయినా ఇదే చేస్తారు నేను తండ్రిగా ఇది చేసింది చెప్పుకోవటం ఒక విశేషం ఇది కాదు ఏదో నా గురించి నేను చెప్పుకోవటానికి చెప్పట్లా కుటుంబ వ్యవహారం రోడ్డు కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పడం తప్పని పరిస్థితులు వచ్చింది కాబట్టి అక్కడికి నేను నా కుటుంబ స్వామి ఎలా చూశాను అలా చూశాను అని చెప్పినప్పుడు పరిస్థితి దుస్థితి నాకు ఏర్పడింది చాలా పాలు ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యే అధిష్టానం ఆ నాలుగు సిట్టింగ్ల్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే నాకు ఇవ్వండి నాకు శ్రీనివాస్ తో డివర్స్ ఇప్పించండి విడాకులు ఇప్పించండి లేదంటే నేను గురేసుకొని ఇక్కడే విషంతా చేస్తాను ఇది నాకు అధిష్టానం ఈ రకమైన పరిస్థితి లేదు నేను అధిష్టానానికి ఒక మాట చెప్పాను